హాయ్ అండి, welcome to my channel Vijay sarees collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చూడండి, ఇక్కడైతే నెలుగులు జరుగుతున్నాయి. ఇలా అందరూ కూడా నలుగులు పెట్టుతామండి. ఊర్లో అయితే అందరూ కూడా నలుగులు ఎత్తుకుని వస్తారు. అమ్మ వాళ్ళ ఊర్లో అందరూ కూడా నలుగులు ఎత్తుకొచ్చి, ఈ అమ్మాయి అయితే మా తమ్ముని భార్య అండి, ఇప్పుడు పెడుతున్న అమ్మాయి. ఇంతటికీ ఎక్కడ నలుగులు ఏమైనా అయితే చెప్పలేదు కదండి. అమ్మ వాళ్ళ ఊర్లో ఈ అబ్బాయి అయితే పెద్దమ్మ కొడుకు అవుతాడండి, తమ్ముడు అవుతాడు నాకైతే. అమ్మ వాళ్ళ ఊర్లో అండి. మా సైడ్ అయితే ఇలా ఉండవు, అమ్మ వాళ్ళ సైడ్ అమ్మ వాళ్ళ ఊర్లో సైడ్ అయితే ఇలా ఉంటుంది నలుగులు అయితే. మీ ఊర్లో కూడా ఇలానే నలుగులు పెడతారా ఏమి అని కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి సిస్టర్స్. ఎవరు కూడా హైట్లో ఉండొద్దు. వీడియో అయితే చేయాలని అనుకోలేదు, అనుకోకుండా అలా వీడియో తీసి తీసింటే అలానే సరే అప్లోడ్ చేద్దామని చేశాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఇలా నలుగులు పెట్టేసి ఇంకా అందరూ కూడా పోయి కుంకుమ పెట్టుకునేసి భోజనాలు తినేసి అయితే బయలుదేరి వచ్చాం సిస్టర్స్. రిటర్న్ గిఫ్ట్లుగా తట్టలు కూడా ఇచ్చారండి. అందరికీ కూడా తట్టలు, ప్లేట్లు ఇచ్చారు.
నలుగులు పెట్టిన తర్వాత ఈ అక్కోళ్ళు అయితే తెచ్చిన నలుగులను తీసుకొని వాళ్ళకైతే రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేస్తూ ఉన్నారు. చూడండి, ఇలా తాంబూలం వేసుకొని అందరూ బయలుదేరేస్తాం. Thank you for watching. Bye.